అమర్ పార్టీకి వెళ్తూ బాగిని తీసుకెళ్ళకపోవడంతో ఆరు చెప్పిన ఐడియా ప్రకారం బాగి అమర్ దగ్గరికి వస్తుంది. రెడీ అవుతున్న అమర్ కోట్ గుండీలు పెడుతూ, ఏమండి మీరు పార్టీకి వెళ్తున్నారని అర్థమైంది, కానీ అక్కడ మీరొక్కరే ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మీ హెల్త్ జాగ్రత్త అని చెప్పి బాగి అమర్కి చెప్తూ ఉంటే, ఏ లూజు, నేను వెళ్ళేది పార్టీకి, ఏదో నేను నాలుగైదు రోజులు టూర్కి వెళ్తున్నట్టుగా ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నావేంటి అని అంటూ ఉంటే, మరి ఏం చేయమంటారండి, ఈరోజు పార్టీకి రాథోడ్ కూడా మీతో రావడం లేదు, ప్రతిరోజు అంటే మీ పక్కన రాథోడైనా ఉంటాడు, అప్పుడు మాకు ఎటువంటి టెన్షన్ ఉండదు, ఒంటరిగా వెళ్తున్నారు కాబట్టే కదా ఈ టెన్షన్ అని చెప్పి బాగి కావాలని అమర్ తనను పిలవాలని కోరుకుంటుంది. ఇక దాంతో అమర్కి ఈ విషయం అర్థమైపోయి, ఏ లూజు, నేను ఒక్కడినే పార్టీకి వెళ్తున్నానని నీకెవరు చెప్పారు, నాతో పాటు నువ్వు కూడా వస్తున్నావు అని అంటూ ఉంటాడు. దాంతో బాగి, మీరు చెప్పేది నిజమా, మరి ఇప్పటి వరకు పార్టీకి వెళ్తున్నామన్న విషయం నాతో చెప్పలేదు అని అంటూ ఉంటే, అప్పుడు అమర్, నువ్వే అడుగుతావేమోనని చూశాను, ఇప్పటి వరకు అడగకపోయేసరికి నేనే నీతో ఆ విషయం చెప్తున్నాను, అదిగో అక్కడ నీకోసం నేను శారీ కూడా పెట్టాను, స్వయంగా నేనే నీకోసం షాపింగ్ చేసి తీసుకువచ్చాను, వెంటనే ఆ శారీ కట్టుకొని రెడీ అవ్వు అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఎంతగానో ఆనందపడిపోతూ, నా కోసం మీరు షాపింగ్ చేసి శారీ తీసుకొచ్చారా అని చెప్పి వెంటనే ఆ శారీని ఓపెన్ చేసి, వావ్ అండి, శారీ చాలా బాగుంది, మీ సెలెక్షన్ సూపర్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి త్వరగా ఈ చీర కట్టుకొని రా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలాగే అండి, ఇప్పుడే ఫైవ్ మినిట్స్లో వస్తాను అని చెప్పి బాగి త్వర త్వరగా రెడీ అయ్యి అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి ఈ శారీ ఎలా ఉంది అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, అప్పుడు అమర్, శారీ చాలా బాగుంది, కానీ నీ హెయిర్ స్టైలే బాగాలేదు అని చెప్పి బాగి హెయిర్ స్టైల్ని సెట్ చేస్తూ, ఇప్పుడు చూడు లూజ్ హెయిర్ నీకు ఎంత అందంగా ఉందో అని చెప్పి అమర్ బాగీని దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటాడు. తనకు దిష్టి తగలకుండా దిష్టి చుక్క కూడా పెడతాడు. ఇక దాంతో బాగి అమర్ చూపిస్తున్న ప్రేమకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత అమర్ బాగీని తీసుకువెళ్తూ, చూడు ఇప్పుడు మనం వెళ్ళబోయేది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చే పార్టీ, అక్కడ నువ్వు లొడలొడ వాగకుండా కాస్త నీ నోటిని అదుపులో పెట్టుకో, ఎవరైనా ఏదైనా అడిగితేనే సమాధానం చెప్పు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి అలా అంటూ సైలెంట్గా కూర్చోవడం నా వల్లైతే కాదండి, వీలైనంత వరకు అందరినీ కలుపుకుపోవడమే నాకు తెలుసు అని చెప్పి బాగి అంటూ ఉంటే, సరే అలా అయితే నువ్వు పార్టీకి రానవసరం లేదులే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ వద్దొద్దు, నేను కూడా పార్టీకి వస్తాను, సరే మీరు చెప్పినట్టుగానే సైలెంట్గా ఉంటానులేండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇక అప్పుడు అమర్ సరే వెళ్దాం పద అంటూ బాగిని తీసుకొని పార్టీకి వెళ్తూ ఉంటాడు. ఇంతలో మనోహరి బయట నుండి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరు ఎంతో అందంగా రెడీ అవ్వడం చూసి, ఇదేంటి ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పి టెన్షన్ పడిపోతూ, అమర్ ఎక్కడికి వెళ్తున్నారు, ఏదైనా పార్టీనా అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవును మనోహరి, మా టీం అంతా కలిసి పార్టీ చేసుకుంటున్నామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి వీళ్ళిద్దరినీ ఏకాంతంగా పార్టీకి పంపిస్తే అక్కడ వీళ్ళిద్దరూ మరింత దగ్గరైపోతారు. అసలు ఈరోజు ఉదయం అమర్ బాగీకి ముద్దు కూడా పెట్టాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళను ఇద్దరిని మాత్రమే పార్టీకి వెళ్ళనివ్వకూడదు అని చెప్పి మనోహరి, అమర్ మీరేమనుకోకపోతే ఆ పార్టీకి నేను కూడా రావచ్చా? ఏం లేదు, ఇంట్లో ఉండి ఉండి చాలా బోర్గా ఫీల్ అవుతున్నాను, ఫ్రెండ్స్ని కలుద్దామంటే ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేరు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ మొహమాటం లేకుండా మనోహరి మొహం మీద చెప్తూ, సారీ మనోహరి, ఇది కేవలం వైఫ్ అండ్ హస్బెండ్ అటెండ్ అయ్యే పార్టీ కాబట్టి నేను బాగీని తీసుకువెళ్తున్నాను. కావాలంటే మనం అంతా కలిసి ఎప్పుడైనా ఫ్యామిలీ అవుటింగ్కి వెళ్దాము అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి సరే అమర్ అని చెప్పి అంటూ ఉంటుంది. మేము వచ్చే వరకు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో మనోహరి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి సరే అమర్, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అని చెప్పి వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరు కూడా జంటగా కార్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. బాగి కావాలని మనోహరి చూస్తుందని అమర్ చేతిని గట్టిగా పట్టుకొని వెనక్కి తిరిగి మనోహరి వైపు చూస్తూ, మా ఆయన చూసావా నా మీద ఎంత ప్రేమో అని చెప్పి మనోహరికి సైగ చేస్తూ కావాలని రెచ్చగొడుతూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరు అలా సంతోషంగా పార్టీకి వెళ్తూ ఉంటే బాగి తనకి బాయ్ చెప్తూ ఉంటే మనోహరికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, నా చెల్లెలు బాగి ఆ మనోహరికి ఎలా ఇచ్చిందో అని చెప్పి ఆరు తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మనోహరి, వసే బాగి, ఈరోజు కావాలని నువ్వు నన్ను రెచ్చగొడుతున్నావని నాకు అర్థమవుతుంది. అమర్ నీకు దగ్గరవ్వడం, నిన్ను పార్టీకి తీసుకువెళ్ళడం ఇదంతా నేను సహించలేకపోతున్నాను. ఒకప్పుడు మీ అక్క అరుంధతి నా అమర్ని నా నుండి దూరం చేసింది. ఇప్పుడు నువ్వొచ్చావో, ఆ అరుంధతిని ఎక్కడికైతే పంపించేశానో ఈరోజు నిన్ను కూడా అక్కడికే పంపించేస్తాను అని చెప్పి మనోహరి ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న అరుంధతి, గుప్తా గారు ఆ మనోహరిని చూసారా ఎంత కుళ్ళుకుంటుందో, నన్ను పంపించేసిన చోటుకి నా చెల్లెల్ని కూడా పంపించేస్తుందట, చూడండి గుప్తా గారు ఏం చేస్తుందో అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. వసే మనోహరి, నిన్ను చంపేస్తానే, ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపేస్తే అప్పుడు నా చెల్లెలకి ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పి ఆరు మనోహరి గొంతు పట్టుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడు గుప్తా, బాలిక నువ్వు ఆ పని చేయరాదు, విధి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. మీరొకరు గుప్తా గారు ప్రతిసారి ఆ విధి పేరు చెప్పి నన్ను ఆపేస్తారు. నా కళ్ళ ముందే నా చెల్లెలి ప్రాణాలు తీయాలని ప్లాన్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమంటారా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి నాగు అనే రౌడీకి ఫోన్ చేసి, నాగు నీతో పని పడింది, ఒక ఇద్దరు మాదాపూర్లో ఉన్న పబ్బులో పార్టీకి అటెండ్ అవుతున్నారు, ఆ ఇద్దరిలో నువ్వు ఒకరిని చంపాలి అని మనోహరి అంటూ ఉంటుంది. ఎవరిని చంపాలని నాగు అడుగుతూ ఉంటాడు. నీకు ఫోటో పంపిస్తాను అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు, పని పూర్తయిన వెంటనే నీ అకౌంట్లోకి ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తాను అని మనోహరి అంటూ ఉంటే, తప్పకుండా ఈ నాగు ఒక్కసారి గురి పెట్టాడంటే ఆ గురి తప్పదు, ఒక అరగంటలో ఆ అమ్మాయి చనిపోయిందన్న విషయం మీకు తెలియజేస్తాను అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. ఇక ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ బాగి. నాగు మామూలు రౌడీ కాదు, ఇప్పటి వరకు వాడికి ఏ పని అప్పగించినా సరే ఆ పని పూర్తిగా ఫినిష్ చేసే వరకు నిద్రపోడు. ఇప్పటి వరకు వాడు తొంభై తొమ్మిది మర్డర్లు చేసి పోలీసులకు దొరకకుండా దాక్కుంటున్నాడు. ఇప్పుడు నీ మర్డర్ కూడా చేస్తే అది వందవ మర్డర్ అవుతుంది అని చెప్పి మనోహరి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు చూసారా, ఎవరో రౌడీ అట, నా చెల్లెల్ని చంపించాలని ప్లాన్ చేస్తుంది, ప్లీజ్ గుప్తా గారు సాయం చేయండి అని అంటూ ఉంటే, లేదు బాలిక నేనేమీ చేయలేను అని గుప్తా అంటూ ఉంటాడు. మీరేమీ చేయలేకపోతే నేనే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి ఆరు ఆ పార్టీ జరుగుతున్న చోటికి వస్తూ ఉంటుంది. బాలిక, నీ సోదరిని నువ్వే కాపాడాలని విధిలో రాసి పెట్టి ఉంది, అందుకే నేను నీకు అడ్డు చెప్పడం లేదు అని గుప్తా కూడా పార్టీ జరుగుతున్న చోటికి బయలుదేరి వచ్చేస్తాడు. ఇక అక్కడ పార్టీలో అమర్ బాగి వాళ్ళను అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అమర్, మీ ఇద్దరిని చూస్తూ ఉంటే మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది, మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉన్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే మీ జంటే అని చెప్పి వాళ్ళు అమర్ని బాగిని పొగుడుతూ ఉంటే బాగి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అమర్, తనతో పనిచేస్తున్న వాళ్ళందరితో పార్టీలో బిజీగా ఉంటాడు. ఇక దాంతో బాగీకి బోర్ కొడుతూ ఉంటుంది. అయ్యో ఇదేంటి, ఈయన నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయారు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడొద్దని చెప్పారు, ఇలా సైలెంట్గా ఉండాలంటే బోర్ కొడుతుంది అని చెప్పి బాగీ నిలబడి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తనకు ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఇక దాంతో బాగీ కంగారులో మందు కలిపిన జ్యూస్ని గటగట తాగేస్తుంది. ఈ జ్యూస్ ఏంటి చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఇంకొక గ్లాస్ తాగుదామని చెప్పి అలా బాగి మందు కలిపిన జ్యూస్ తాగడంతో బాగీకి బాగా మత్తెక్కువయ్యి పార్టీలో తూలుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. మా సాంగ్స్ ప్లే చేయండి అని చెప్పి బాగి సాంగ్స్ ప్లే చేయించుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటే అమర్ తనని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక దాంతో అక్కడున్న కొలీగ్స్ అందరూ కూడా అమర్తో, వద్దులేండి అమర్, తనను వదిలేయండి, తను చాలా హ్యాపీగా ఉన్నట్టుంది, ఇన్ని రోజులు తను అనుభవించిన స్ట్రెస్ అంతా కూడా బయటకు పోనివ్వండి, చాలా హాయిగా చిన్నపిల్లలాగా మారిపోయి డ్యాన్స్ చేస్తుంది అని చెప్పి వాళ్ళంతా కూడా బాగీని పొగుడుతూ ఉంటారు. ఇక బాగీ తను డ్యాన్స్ చేస్తూ అమర్ అమర్తో కూడా డ్యాన్స్ చేయిస్తూ ఉంటే ఇక అప్పుడు అమర్ బాగీని కూర్చోబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అందరూ కూడా పార్టీలో ఫుల్గా మందు తాగి డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆ పార్టీ కండక్ట్ చేసిన వాళ్ళు, ఈరోజు నైట్ అంతా కూడా మనం ఇక్కడే స్టే చేయబోతున్నాము, అందరికీ స్పెషల్గా రూమ్స్ కూడా అరేంజ్ చేశాం అని అంటూ ఉంటారు. నాగు పవర్ తీసి బాగీని చంపడానికి కోసం అని చెప్పి కత్తి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అలా నాగు బాగీని కత్తితో పొడవబోతూ ఉంటే ఆరు అతని చెయ్యి పట్టుకొని మెలిచేసి బాగీ ప్రాణాలు కాపాడుతుంది. ఇక అలా ఆరు రౌడీలందరితో కూడా ఫైట్ చేసి వాళ్ళందరినీ చితక్కొట్టి అక్కడి నుండి తరిమి కొడుతుంది. ఇక ఒక్కసారిగా పవర్ రావడంతో రౌడీలు పార్టీకి వచ్చిన విషయం అమర్ బాగీ వాళ్ళకు తెలియదు. ఇక దాంతో అందరూ కూడా ఎవరికి కేటాయించిన రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. బాగీ అమర్ వాళ్ళు కూడా ఒక రూమ్లోకి వెళ్తారు. ముందు నువ్వు ఈ మజ్జిగ తాగు అని చెప్పి అమర్ బాగీకి మజ్జిగ తాగిస్తూ ఉంటే నాకేం వద్దు అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ కూడా బాగీ పక్కన కూర్చుని ఉంటాడు. బాగీ అమర్ కళ్ళలోకి చూస్తూ, ఏమండి I love you అండి, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తున్నానో తెలుసా? నా ప్రేమను మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు? ఇప్పుడు ఇన్ని రోజులు నా మనసులో దాచుకున్న ప్రేమనంతా కూడా నేను బయట పెట్టేస్తాను. ఎందుకంటే నేను తాగి ఉన్నాను కదా, తాగున్నప్పుడు అబద్ధాలు మాట్లాడకూడదు, కేవలం నిజాలు మాత్రమే బయట పెట్టాలి. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు నన్ను ప్రేమించడం లేదా? మీ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను బాగి, I love you అని చెప్పి అమర్ మొదటి నుండి బాగీని తను ఎంతలా ఇష్టపడుతున్నాడో అదంతా కూడా బాగీకి చెప్తూ ఉంటాడు. నిజానికి మొదట్లో నీ మీద నాకు చాలా కోపం ఉండేది. మోసం చేసి పెళ్లి చేసుకున్నావని నిన్ను నేను ఇంట్లోకి రానివ్వలేదు. మా అమ్మ నాన్న నచ్చజెప్పి నిన్ను ఇంట్లోకి రానిచ్చారు. కానీ ఆ తర్వాత నువ్వు కుటుంబం కోసం ఎంత చేస్తున్నావో, పిల్లల్ని ప్రాణాలు పణంగా పెట్టి ఎంతలా కాపాడుతున్నావో, నువ్వేంటో, నీ నిజాయితీ ఏంటో, నీ మంచితనం ఏంటో ఇదంతా తెలిసిన తర్వాత నేను కూడా నీతో ప్రేమలో పడిపోయాను బాగి అంటూ అమర్ బాగిని దగ్గరికి తీసుకొని ముద్దు పెడతాడు. ఇక ఆ విధంగా వాళ్ళిద్దరూ కూడా ఆ రోజు పార్టీలో ఒకటవుతారు. అమర్ బాగి ఇద్దరు ఒకటవ్వడంతో బాలిక నీ పునర్జన్మకు అంకురార్పణ పూర్తయింది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. నీ చెల్లెలు బాగి త్వరలో తల్లి కాబోతుంది. రేపే నీ ఆత్మను తన గర్భాశయంలోకి ప్రవేశపెట్టబోతున్నాము అని చెప్పి గుప్తా ఆరుకి చెప్పడంతో ఆరు ఒకవైపు ఆనందపడుతూ ఒకవైపు బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ని తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.